శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం చూస్తున్నది కాశీక్షేత్రంలో గంగానది తీరంలో గల హరిశ్చంద్రేశ్వర ఘాట్లో గల హరిశ్చంద్రేశ్వరుడు. ఈ హరిశ్చంద్ర ఘాట్కి చాలా ప్రత్యేకత ఉంది. ఈ లింగానికి కూడా చాలా విశేషం ఉందండి. అది ఏంటి అనేది మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో 9వ రోజు భాగంగా ఈరోజు ఈ అభిషేకం మనం ఈ లింగానికి అయితే చేయడం జరిగింది. హరిశ్చంద్ర ఘాట్ అనేది చాలామంది శవదహనం చేసేటువంటి స్థలం అని అనుకుంటారు. కానీ అంతేకాకుండా శివపార్వతుల అనుగ్రహం పొందిన మోక్షక్షేత్రం కూడానండి. ఈ ఘాట్లో ఉన్న హరిశ్చంద్రేశ్వర లింగం అత్యంత మహిమగలదిగా కాశీఖండంలో కూడా వర్ణింపబడింది. హరిశ్చంద్రేశ్వరుడు మహారాజు సత్యవ్రత హరిశ్చంద్రుడు పేరుతో వచ్చింది. సత్యవ్రతుడు తన సత్యనిష్ట, ధర్మపరత, త్యాగస్వభావంతో లోకంలోనే ప్రసిద్ధుడయ్యాడు. ఒకసారి విశ్వామిత్రుడు ఆయన యొక్క సత్యాన్ని పరీక్షించడానికి ఆయన్ని ఆస్తుల నుండి వంచించాడు. రాజు చివరికి కాశీక్షేత్రంలో దహన వాటికలో శ్మశాన కర్మచారిగా పనిచేశాడు. అంతేకాకుండా హరిశ్చంద్రుడు తన కుమారుణ్ణి కష్టసహనంతో జీవించాడు. చివరికి తన కుమారుడు మృతదేహాన్ని కూడా దహనం చేయడానికి తన దగ్గర దానానికి కూడా ఏమీ లేని దశకి చేరాడు. ఆ సమయంలో మహాదేవుడు మాతా పార్వతీదేవి ప్రత్యక్షమై హరిశ్చంద్రుని సత్యనిష్టను చూసి సంతోషించి అతనికి మోక్షాన్ని కలిగించారు. ఆ స్మారకంగానే ఈ స్థలంలో శివుడే స్వయంగా లింగరూపంలో స్థిరించి ఆయనని హరిశ్చంద్రేశ్వర లింగం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఈ మోక్షదాయకమైనటువంటి స్థలాన్ని ఒక్కసారి దర్శించడం వల్లే ముక్తి లభిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. శివస్మరణే ముక్తి. హరిశ్చంద్ర ఘాటు వద్ద ఒక్కసారి ఓం నమః శివాయ అని జపం చేసినా సరే శివుడు సాక్షాత్కారం లభిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. అంత గొప్ప క్షేత్రం అండి. అంతేకాకుండా అండి దీనికి పురాణోక్తి ఏమిటి అంటే కాశ్యాం హరిశ్చంద్ర ఘాటే స్థితో లింగో మహామతి దర్శనాదేవ పాపఘ్నో మోక్షద శివ పూజిత. కాశీలో హరిశ్చంద్ర ఘాట్లో ఈ లింగాన్ని దర్శనం చేసినంత మాత్రాన్నే పాపాలని కూడా నశిస్తాయి. శివుడు స్వయంగా ఇక్కడ నివసించి భక్తులకి మోక్షాన్ని ప్రదానం చేస్తాడు అని చెప్పి చెప్పబడుతుంది. అటువంటి గొప్ప లింగానికి ఈ రోజైతే మనం మరి అభిషేకం చేయడం జరిగింది, అర్చన చేయడం జరిగిందండి. మరి అందరూ కూడా తప్పకుండా ఈ లింగాన్ని కూడా కాశీ వెళ్ళి దర్శనం చేసుకోండి వెళ్ళిన వారు. ఒకవేళ వెళ్ళలేని వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని చూసి తప్పకుండా దర్శనం చేసుకుని హరిశ్చంద్రేశ్వరాయ నమః, ఓం నమః శివాయ అంటూ జపం చేయండి. హరి ఓం తత్సతు. స్వస్తి.